సీతాదేవి ఆచూకీ తెలిపి జటాయువు మరణం. రావణుడు సీతను ఆకాశమార్గాన తన లంకా నగరానికి తీసుకువెళుతూ ఉంటాడు. తనని వదిలేయమని సీతాదేవి ఎన్ని విధాలుగా ప్రాధేయపడినా ఆయన వినిపించుకోడు. అలా ఆకాశమార్గాన వెళుతున్న ఆమెకి తనని వెతుక్కుంటూ రాముడు వస్తాడనే విషయం అర్థమవుతుంది. ఆయనకి తన జాడ తెలియాలనే ఉద్దేశంతో అనసూయాదేని తనకి బహుకరించిన నగలను ఒక్కొక్కటిగా ఒలిచి క్రిందికి విడుస్తూ వెళుతుంది. అలా ఆమె వదిలిన కొన్ని ఆభరణాలు హనుమంతుడికి దొరుకుతాయి. సీతాదేవిని ఎవరు అపహరించారో, ఎందుకు అపహరించారో, ఎక్కడికి తీసుకెళ్లారో తెలియక రామలక్ష్మణులు అయోమయానికి లోనవుతారు. ఏదైనా ఆధారం దొరుకుతుందేమోననే ఉద్దేశంతో ఆమెను గురించి వెదకడం మొదలు పెడతారు. సీత సీత అంటూ రాముడు ఆ అడవుల్లో ముందుకు సాగుతుంటాడు. మౌనంగా ఆయనను లక్ష్మణుడు అనుసరిస్తూ ఉంటాడు. తన వదినను అపహరించిన వారికి, తన అన్నను ఇంతగా అవస్థలపాలు చేసిన వారికి తగిన విధంగా బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో లక్ష్మణుడు రగిలిపోతుంటాడు. అలా రామలక్ష్మణులు అడవులలో తమ ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఎక్కడా కూడా విశ్రాంతి అనేది తీసుకోకుండా పరుగువంటి నడకతో ముందుకు సాగుతుంటారు. అలా కొంతదూరం వెళ్లిన రామలక్ష్మణులకు ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ జటాయువు కనిపిస్తుంది. రాముడి చూడగానే జటాయువు తన జన్మధన్యమైందని అంటుంది. సీతాదేవిని లంకాధిపతి అయిన రావణుడు అపహరించాడని, అతన్ని అడ్డుకోబోగా తన రెక్కలను నరికివేశాడని చెబుతుంది. రావణుడు దక్షిణ దిశగా వెళ్లాడని చెప్పి తన ప్రాణాలను వదులుతుంది. సీతాదేవిని ఎవరు అపహరించారు? ఆమెను అతను ఏ దిశగా తీసుకువెళ్లాడు అనే ప్రశ్నలకు జటాయువు ద్వారా సమాధానం దొరకడంతో రాముడి మనసు ఊరడిల్లుతుంది. ఇక సీతాదేవిని దక్కించుకోగలననే నమ్మకం ఏర్పడుతుంది. తనకి ఇంతటి సాయం చేసిన జటాయువుకు మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకుంటాడు. ఆ పక్షిరాజుకు అంత్యక్రియలు నిర్వహించి అక్కడి నుంచి బయల్దేరతారు.